Hello friends, welcome back to our channel. Me favourite serial గుండె నిండా గుడిగంటల్లో అప్కమింగ్ ఎపిసోడ్ గురించి తెలుసుకోవటానికి మా ఛానల్లో కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, మీకు తెలుసా, రోహిణి నిజస్వరూపం తెలుసుకున్న ప్రభావతి, అలాగే రోహిణి గురించి పూర్తి వివరాలు తెలుసుకున్న ప్రభావతి రోహిణితో పాటు ఎలా బిహేవ్ చేసిద్ది? ఇప్పుడు దాకా రోహిణినే అతి ఉత్తమ కోడల్లాగా, తన ఫేవరెట్ కోడల్లాగా, తనకి ఎటువంటి బాధలు లేకుండా తన్ని ఇంట్లో చూసుకుంటుంది. మరి తన నిజస్వరూపం తెలుసుకున్న తర్వాత ప్రభావతి తనతో ఏ విధంగా బిహేవ్ చేయబోతుంది? అలాగే ప్రభావతికి రివర్స్ అవుతుందా, లేదా ప్రభావతికి రోహిణి అనుకూలంగా ఉండి తన మాటని మార్చుకుంటుందా? ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా మా ఈ అప్కమింగ్ ఎపిసోడ్లో చూడండి. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేం పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మొట్టమొదటిగా మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఒక పక్క ఎక్కడైతే బాలు అది టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఆ టెన్షన్ని ఏ విధంగా తీర్చుకోవాలనే అర్థం తనకి కానే కాదు. తను ఎక్కడైతే కార్స్ అందరూ నిలబెట్టి కార్ డ్రైవర్స్ ఉంటారో వాళ్ళందరినీ ఏకం చేస్తాడు. వాళ్ళందరినీ గ్యాదర్ చేసి, మీ అందరితో నేను ఒక ముఖ్యమైన విషయాన్ని మాట్లాడాలి, అయితే నాకు సమాధానం చెప్తారా అని చెప్పేసి అడుగుతాడు. వాళ్ళందరూ ఉండి, ఆ చెప్పు, ఏదో ఇంపార్టెంట్ విషయం అంటున్నావు కదా, ఖచ్చితంగా మీకు మాకు తెలిసిన వరకు నేను నీకు చెప్తాను అని చెప్పి అంటారు. తిను మళ్ళీ అలాగే సేమ్ టు సేమ్ క్వశ్చన్స్ అనేది అడగటం స్టార్ట్ చేసేస్తూ ఉంటాడు. మీకు పెళ్ళెప్పుడైంది, మీ నాన్న వాళ్ళకి పెళ్ళెప్పుడైంది, అలాగే మీ నాన్న వాళ్ళకి పెళ్ళైన తర్వాత పిల్లలు ఎప్పుడు పుట్టారు, అలా ఒక్కొక్కరిని అడుగుతూ ఉంటాడు. వాళ్ళందరికీ అర్థమే కాదు అసలు బాలుకి ఏమైంది, ఎందుకు ఈ విధంగా చిత్త విచిత్రంగా వీడు ప్రవర్తిస్తున్నాడు, ఈ విధంగా తను ఎందుకు అడుగుతున్నాడు అని చెప్పేసి. మరోవైపు మిగతా వాళ్ళందరూ అలాగే దీర్ఘంగా చూస్తూ ఉంటారు. బాలు ఉండేసేసి అడుగుతూ ఉంటాడు, అరే చెప్పండి, మీ నాన్న ఉన్నాడు, మీ నాన్నకి పెళ్ళైంది, దాని తర్వాత నువ్వు పుట్టావు, సో మళ్ళీ నీకు పెళ్ళైంది, సో మీ నాన్నకి నువ్వు ఎప్పుడు పుట్టావు అని చెప్పేసి. వాళ్ళందరికీ తను అడిగే తికమక క్వశ్చన్స్ అస్సలు అర్థమే కానే కాదు. అంతలోనే వాళ్ళలో ఒకడు ఉండేసేసి, ఓహో అన్నా వీడు పెళ్ళైన తర్వాత ఉన్న ఫస్ట్ నైట్ గురించి తిప్పి తిప్పి అడుగుతున్నాడు అని చెప్పేసి అడుగుతారు. అందరు నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే బాలు వెంటనే ఉండి, ఏంటి నేను సీరియస్గా అడుగుతుంటే మీకు జోక్గా ఉందా, నేను సీరియస్ అవుతాను మళ్ళీ, చెప్తారా చెప్పరా అని చెప్పగానే వాళ్ళు ఉండేసి, సరే సరే ఏంటి చెప్పు అని అంటే, ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా, నువ్వు పుట్టావు కదా అంటే నేను కూడా మా నాన్నకి చిన్నప్పుడే పుట్టాను అని చెప్పేసి చెప్తాడు.
బాలుకి మళ్ళీ కోపం వస్తుంది. అరే నేను కూడా మా నాన్నకి చిన్నప్పుడే పుట్టాను, నేనైనా ఇప్పుడు పెద్ద అయినాక పుట్టానా ఏంటి? అదే పెళ్ళైన తర్వాత పిల్లలు ఎప్పుడు పుడతారు అని చెప్పేసి అడుగుతారు. వాళ్ళు స్కూల్స్కి వెళ్తారు, కాలేజ్కి వెళ్తారు, కానీ వాళ్ళు ఎప్పుడు పుడతారు? అవే తికమక క్వశ్చన్స్తో అందరినీ చంపుతూ ఉంటాడు. ఇంకా లాస్ట్కి వాళ్ళు అర్థమైపోయి వాళ్ళు అంటారు, నాకు తెలిసింది ఇంతే, పెళ్ళైద్ది, పెళ్ళైన తర్వాత కార్యక్రమం జరిగిద్ది, దాని తర్వాత పిల్లలు పుడతారు, అలా సమాధానం చెప్తారు. ఇంకా బాలుకి కూడా అంతవరకే మైండ్లోకి ఎక్కుతుంది. ఇంకా తను సైలెంట్ అయిపోతాడు. మరోపక్క ఒకవైపు రోహిణి ఇంట్లో తన బట్టలన్నీ తీసుకొచ్చి ఉతకటానికి అయిపోతూ ఉంటుంది. అంతలోనే అత్తమ్మ ఎదురొస్తుంది. ఏమైంది, ఎక్కడికి వెళ్తున్నావు ఇన్ని బట్టలు తీసుకొని అని అంటే, చాలా రోజులైంది బట్టలు ఉతకలేదు, సో ఈ బట్టలన్నీ ఉతకాలి, నేను వెళ్ళి బట్టలు ఉతికేసుకుంటాను అని చెప్పేసి చెప్తుంది. అంతలోనే ప్రభావతి ఉంటుంది, నీకేనా పిచ్చా, ఇంట్లో పనులు చేయాల్సిన అవసరం నీకేముంది, ఆ కర్మ నీకేం పట్టింది, ఆ బట్టలన్నీ అక్కడ పడేసి తనే మీనా వచ్చి ఉతికేస్తుంది అని చెప్పి అంటుంది. కానీ రోహిణి పర్లేదులే నా బట్టలే కదా నేను ఉతుక్కుంటాను అని అంటే, అవసరం లేదు, నాకు నీ ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్, ఇదిగో నేను ఫ్రూట్స్ అవి కట్ చేస్తున్నా, ఆ బట్టలు అక్కడ పడేసేసి వచ్చేసి దాని తర్వాత ఫ్రూట్స్ అవి కలిసి తిందాము అని చెప్పేసి అంటుంది. తను పద్దాక ఫోర్స్ చేసేటప్పటికి సరేలే అని చెప్పేసి రోహిణి కూడా బట్టలన్నీ తీసుకుని వెళ్ళి అక్కడ వేసేసి వచ్చేస్తుంది. అంతకు ముందే ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా బట్టల దగ్గరకు వచ్చిన మీనా అవి చూస్తుంది. చూసి ఇన్ని బట్టలా అని చెప్పి ఈలోపు వెంటనే ప్రభావతి తన్ని పిలిచి గబగబా బట్టలు ఉతికేసి ఇంట్లో వేరే పనులు కూడా చూసుకొని వంట చేసే అని చెప్పేసి చెప్తుంది. సరే అత్తమ్మ అని చెప్పేసి మీనా కూడా అంటుంది. అక్కడ మరోవైపు రోహిణిని కూర్చోబెట్టుకి తనతో మంచిగా మాట్లాడుతూ ప్రభావతి యాపిల్స్ అవి కోస్తూ తనకి పెడుతూ ఉంటుంది. పర్లేదులే మీరే తినండి, నేను మళ్ళీ తింటాను అని అంటే, పర్లేదు పర్లేదు, నాకు నీ ఆరోగ్యం అంటే చాలా ఇంపార్టెంట్, నువ్వు వచ్చేసి నేను నీకు కోసి పెడతాను తిను, దీని తర్వాత మళ్ళీ నువ్వు పార్లర్కి కూడా వెళ్ళాలి కదా, మళ్ళీ నీకు టైం అవుతుంది అని చెప్పేసి ఇద్దరు ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. మరోవైపు ఎక్కడైతే మీనా బట్టలన్నీ తీసి బకెట్లో వేసుకుంటూ ఉంటుంది, తనకి అక్కడ రోహిణి వాళ్ళ హస్బెండ్ది ఇన్నర్స్ కనపడతాయి. తను కర్రతో తీసి వాటిని పక్కన వేస్తూ ఉంటుంది. అది చూసిన పద్మావతి గయ్యమని లెగుస్తుంది. ఏంటి అవైనా అంటరాని బట్టల ఆ విధంగా తీసి తీస్తున్నావు, ఆ బట్టలు కూడా తీసి దాంట్లో వెయ్యి, మీ వారికిలాగా ఎలా పడితే అలా తీసుకోడు వాడు, వాడి అన్నీ చాలా కాస్ట్లీ బట్టలు ఉంటాయి అని చెప్పేసి ప్రభావతి అరుస్తుంది. ఇంతలోనే మీనాకి కూడా కోపం వస్తుంది. మా వారి తన బట్టలు కాస్ట్లీ కాయ అయినా అవ్వకపోయినా తన సొంత డబ్బులతోనే తను కొనుక్కుంటున్నాడు కదా, ఎవరిని అడగట్లేదు కదా అని చెప్పేసి తను కూడా మంచిగా సమాధానం చెప్తుంది. అబ్బో సంపాదిస్తాడులే మీ వాడు, చాలా ఎక్కువగా లక్షలు లక్షలు సంపాదిస్తాడా అని చెప్పి అంటది. లక్షలు సంపాదించకపోయినా తన డబ్బులతో తనే కదా కొనుక్కుంటున్నాడు, వేరే వాళ్ళ దగ్గర చేయి చాచట్లేదు కదా అని చెప్పేసి చెప్తుంది.
అదే మరోవైపు ఇవన్నీ చూస్తున్న రోహిణికి కొంచెం ఆడ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ప్రభావతి అంటది, ఈ మధ్య నీకు నోరు బాగా ఎక్కువైంది, అన్నిటికీ తెగ మాట్లాడుతున్నావు, తెగ సమాధానాలు చెప్తున్నావు, ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని వెళ్ళి పని చూసుకోపో అంటది. అంతలోనే తను అంటుందన్నమాట, అదేంటి అన్నీ నేను చేస్తున్నాను కదా, మరి మరి మనోజ్కి తన భార్య ఉంది కదా, తన బట్టలు తాను ఉతకచ్చు కదా, దాన్ని నేను ఎందుకు ఉతకాలి అని చెప్పేసి చెప్తుందనమాట. కానీ ఆ మాట రోహిణి కూడా కరెక్టే అనిపిస్తుంది. వద్దులే, అవి పొరపాటున నా బట్టల్లో కలిసి వచ్చినట్టుంది, అది మాత్రం నేనే ఉతికేస్తాను, దాన్ని వదిలేసే అని చెప్పి అంటుంది. కానీ ప్రభావతి దానికి అడ్డుపడుతుంది. అవసరం లేదు, ఏంటి అవి కూడా బట్టలే కదా, తను ఉతుకుతుందిలే, ఏంది బాగా ఎక్కువ చేస్తున్నావు అని చెప్పేసి అంటది. రోహిణిని అంటది, నీకేం కర్మ పట్టింది, నువ్వు కూర్చొని ఇంట్లో ఇంతంత సంపాదిస్తున్నావు, నిన్ను నువ్వు చూసుకో, తను ఇంట్లో ఏం చేస్తుంది, ఖాళీగా కూర్చొని ఉంటుంది, ఆ మాత్రం కూడా చేయలేదా, తనే చేస్తుంది అని చెప్పేసి అనవసరంగా రోహిణికి మీనాకి మధ్యలో ప్రభావతి మాటని అడ్డేస్తుంది. ఇక గదిని మీనానే వెళ్ళి ఆ బట్టలు ఉతికేమని చెప్పి చెప్తుంది. ఇంకా దాని తర్వాత రోహిణి ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. మరోవైపు ప్రభావతి తన్ని ఉరిమి చూస్తూ, వెళ్తున్నావా లేదా, అన్నీ ఉతికేసి ఇంట్లో పనిచేసి వెళ్ళి వంట చేయిపో అని చెప్పంగా ఇంకా చేసేదేమీ లేదు అని చెప్పేసి మీనా కూడా బట్టలన్నీ తీసుకుని వెళ్ళిపోతుంది. మరోవైపు ఎక్కడైతే సత్యంకి కోర్టులో కేసు నడుస్తూ ఉంటుందో ఆ కోర్టు కేసు ఏదైతే ఉందో అక్కడికి వచ్చేసేటప్పటికి అందరూ కూర్చొని ఉంటారు. జడ్జి గారితో తను అడుగుతూ ఉంటాడనమాట, ఈ విధంగా నాది పెన్షన్ అనేది రాకుండా ఆపేశారు, దానికి కారణం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పంగా వెంటనే పక్కన ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారనమాట, ఆయన ఉద్యోగం చేసినంత సమయం మొత్తంలో ఎప్పుడు కూడా తను ఎటువంటి తప్పులు పొరపాట్లు చేయలేదు, తన ఎంతసేపటికి చాలా నీతి నిజాయితీగా ఎటువంటి కంప్లైంట్ అనేది రాకుండా మంచిగా పని అనేది చేశాడు, కానీ ఈరోజు ఎటువంటి దుస్థితి అనేది పట్టింది అని చెప్పంగా జడ్జి గారు ఉండేసి, ఏంటి నువ్వు సత్యంవా అని అడుగుతారు. కాదండి అని అంటే, మరి నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నువ్వు సైలెంట్గా కూర్చో, సత్యం మాట్లాడతాడు, తను చెప్తాడు అని చెప్పి. అప్పుడు తను చెప్తాడనమాట, ఈ విధంగా జరిగింది, నాకు వచ్చిన డబ్బంతా కూడా పోయింది, నేను ఒకరికి ఇచ్చాను, తను ఈ విధంగా నా బిడ్డకిస్తే తనకి తెలియక వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు, అక్కడ కూడా నేను నష్టపోయాను అని చెప్తాడు. అంతలోనే పక్కన తన యజమాని ఉండేసేసి, తినకి ఊరికే రావటం అనేది కాకుండా ఉంది, దీని మీద ఆల్రెడీ కేసు నడుస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. అంతలోనే సత్యం తన బాధంతా జడ్జి గారికి చెప్పుకుంటూ ఉంటాడు. మరోవైపు అంతలోనే ఒక్కసారిగా అక్కడికి బాలు వచ్చేస్తాడు. ఇక తన యాజమాని వాళ్ళ తండ్రి మీద ఎలా పడితే అలా మాట్లాడితే కనీసం సీనియర్ అని గౌరవం కూడా లేకుండా ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడు, అసలు నీకు ఆ మాత్రం తెలీదా, తను ఎంత కష్టపడ్డాడు అని చెప్పేసి తను అంటూ ఉంటాడు. అంతలోనే జడ్జి ఉండేసి, ఏంటి తినేనా నీ ఆ కొడుకు డబ్బిచ్చి మొత్తం వేస్ట్ చేసేసింది, వేరే వాళ్ళకి ఇచ్చేసింది అని చెప్పేసి అంటాడు. అవునండి తినే అతను అని చెప్పి అంటాడు.
వెంటనే తను ఉండేసేసి దీని మీద కేసులు కూడా నడుస్తున్నాయి, మీకు తెలుసా, తిను ఈ విధంగా చేశాడు, రౌడీలాగా ప్రవర్తిస్తాడు అని చెప్తే వెంటనే బాలుకి కోపం వస్తుంది. నిన్ను అడిగారా జడ్జి గారు నా మీద ఏం కేసులు ఉన్నాయా అని చెప్పేసి అని చెప్పి అంటాడు. అంతలోనే జడ్జి గారు ఉండేసి అసలు ఇవన్నీ ఎందుకయ్యా, ఇవన్నీ వాళ్ళ పర్సనల్ విషయాలు, మీకెందుకు అని చెప్పి అంటాడు. అంతలోనే తనుండి కేవలం కొడుకు మీదే కాదు సత్యం మీద కూడా కేసు అనేది ఉంది అని అంటాడు. తన మీద ఏం కేసు ఉంది అని చెప్పి అడగంగా తను ట్రైన్ మీద వెళ్తా జనాలందరి మీద టాయిలెట్ అనేది పోసాడు, ఆ కేసు కూడా వీళ్ళ మీద ఉంది అని చెప్పేసి చెప్తాడు. అంతలోకే జడ్జి గారు ఉండి అదేంటి ట్రైన్ వెళ్తూ ఉంటే తను జనాల మీద టాయిలెట్ పోసాడా, లేదా ట్రైన్లో ఎక్కుతూ ఉండి తను జనాల మీద టాయిలెట్ పోసాడా, ఏంటిది అని చెప్పేసి లాజిక్ తీయంగానే వెంటనే బాలుకి ఆనందం ఆగక తను ఒక్కసారిగా సూపర్ జడ్జి గారు మీరు భలే పాయింట్ లాగారు, అడగండి, అలా అడగండి, మంచిగా అడగండి, వీడికి బుద్ధి రావాలి అని చెప్పేసి తను తిడుతూ ఉంటాడు. అందులోకే పక్కన వాళ్ళు తన్ని నువ్వు సైలెంట్గా కూర్చో అని చెప్పేసి కూర్చోబెడతారు. సత్యం కూడా రే నువ్వు ఉండరా అని చెప్పేసి గమ్ముగా ఉంచుతాడు. ఒక పక్క తన యాజమానికి చాలా కోపం వస్తూ ఉంటుంది. రెండో వైపు జడ్జి గారు తన్ని నిలదీసి అడుగుతూ ఉంటారు, అసలు నీకేంటి ప్రాబ్లము, అటువంటివన్నీ తన పర్సనల్ ఇష్యూస్, అసలు తన పెన్షన్ రాకుండా ఉండటానికి చేయటానికి నువ్వెవరు, అసలు నీకు ఎటువంటి రైట్స్ ఉన్నాయి, తను ఎంతో కష్టపడి తను జీవితాంతం అంతా పనిచేసినప్పుడు ఒకళ్ళ పెన్షన్ అనేది ఆపటం నీ తరం కాదు, అసలు అది ఎవరి హక్కు కాదు, అది చాలా పెద్ద తప్పు, సో నువ్వు తన పెన్షన్ని తనకి ఇవ్వాల్సిందే అని చెప్పేసి సత్యంకి అనుకూలంగా తీర్పు అనేది ఇస్తాడు. అది కాకుండా తను మరొక మాట చెప్తాడు, ఇప్పుడు దాకా ఆపిన తన పెన్షన్ ఏదైతే ఉందో నీ స్వతహాగా నీ డబ్బుల్లో ఉంచి నువ్వు ఆ పెన్షన్ని తనకి ఇవ్వాలి. దాదాపు లక్ష రూపాయల దాకా తనకి ఆగింది కాబట్టి ఆ పెన్షన్ డబ్బులు ఫస్ట్ నువ్వు ఇచ్చి ఇక వచ్చే నెల నుంచి తనకి ఇవ్వాల్సిన పెన్షన్ మొత్తం నువ్వు తనకి యాజ్ it ఈస్గా ఎలా అయితే వస్తుందో ఆ విధంగా నువ్వు తనకి పెన్షన్ అనేది ఇచ్చేయాలి అని చెప్పేసి జడ్జ్ తీర్పిస్తారు. ఇది వినిన సత్యం, బాలు, సత్యంతో పాటు వచ్చిన వాళ్ళ కొలీగ్స్ అందరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒకవైపు రోహిణి వాళ్ళ అమ్మ బజార్ నుంచి వస్తూ ఉండగా తను కళ్ళు తిరిగి పడిపోతుంది. అంతలోనే పక్కన్న వాళ్ళు వాళ్ళని తన్ని పట్టుకొని తనకి ఏమైందా అని చెప్పేసి ఆతృతగా చూస్తూ ఉంటారు. ఇంతలోనే వాటర్ తెచ్చి తనకిస్తారు. ఎందుకు నువ్వు ఒక్కదానివే ఇక్కడ ఈ రకంగా కష్టపడుతున్నావు అని చెప్పేసి నీ కూతురు దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి సజెషన్ అనేది ఇస్తారు. తను పర్లేదులే నేను బాగానే ఉన్నాను అని అంటది. సరే నీ కూతురికి కాల్ చేయి అని చెప్పేసి చెప్తారు. కాసేపు కూర్చొని దాని తర్వాత వెళ్ళు అనని అంటారు. ఈలోపే తను కూడా తన కూతురికి కాల్ చేస్తుంది. తన కూతురు లోపల ఉంటుంది. ఈలోపు రూమ్లో ఫోన్ అనేది మోగుతూ ఉండేటప్పటికి ప్రభావతి వచ్చి అక్కడి నుంచి ఫోన్ అనేది లిఫ్ట్ చేస్తుంది. ఏదో అన్నోన్ నెంబర్ లాగుంది, లిఫ్ట్ చేయనా వద్దా అంటూనే లిఫ్ట్ చేస్తుంది. అంతలోనే రోహిణి వాళ్ళ తల్లి అక్కడి నుంచి ఒక్కసారిగా కళ్యాణి ఎలా ఉన్నావు, బాగున్నావా అని చెప్పేసి తన్ని పిలుస్తూ ఉంటుంది. అంతలోనే ప్రభావతి కళ్యాణినా, ఎవరు కళ్యాణి, ఇక్కడ ఏ కళ్యాణి లేరే అని చెప్పంగా వెంటనే తను భయాందోళనకి గురయ్యి వెంటనే సారీ నేను రాంగ్ నెంబర్కి ఫోన్ చేసినట్టున్నాను అని చెప్పి కాల్ కట్ చేసేస్తుంది. రోహిణి పార్లర్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత ప్రభావతి రోహిణికి చెప్తుంది, నీ ఫోన్కి ఏదో నంబర్ నుంచి కాల్ వచ్చింది, ఆమేంటో కళ్యాణి కళ్యాణి అని చెప్పేసి పిలుస్తుంది. ఒక్కసారిగా నేను మాట్లాడంగానే కంగారుగా ఫోన్ పెట్టేసింది, మరి ఎవరో చూడు అని చెప్పంగానే వెంటనే రోహిణి హావభావాలు మారిపోతాయి. తను కంప్లీట్గా టెన్షన్లోకి వచ్చేస్తుంది. ఇదంతా గమనిస్తున్న ప్రభావతికి డౌట్ వస్తుంది, ఏంటి తిను ఇంతగా కంగారు పడుతుంది అని చెప్పి. సరే అత్తయ్య అని చెప్పేసి తను ఫోన్ తీసేసుకొని గదిలోకి వెళ్ళి గబగబా డోర్ వేసేసుకుంటుంది. ఇంకా వెంటనే కాల్ చేస్తుంది. ఏంటమ్మా నీకు ఎన్నిసార్లు చెప్పాను, ఇక్కడ నా పరిస్థితి ఏంటో నీకు క్లియర్గా తెలుసు కదా, అయినా కూడా పద్దాక నాకు ఫోన్ చేసి ఎందుకు నన్ను ఇసికిస్తూ ఉంటావు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. రెండోసారి ఇలా ఫోన్ చేయకు, ఏదైనా ఉంటే నేనే చేస్తాను అని మాట్లాడుతూ ఉంటే ప్రభావతికి రోహిణి పడిన కంగారు చూసి తనకి అనుమానం వచ్చి తను డోర్ దగ్గర నుంచొని వాళ్ళిద్దరు మాట్లాడే మాటని వింటుంది. అదేంటి తిను అమ్మ అమ్మ అని పిలుస్తుంది, ఎవరు తిను, ఈ అమ్మాయి ఎవరు, రోహిణికైతే అసలు ఎవరు లేరు అని చెప్పింది కదా, ఇప్పుడు ఎవరితో తిను ఈ విధంగా మాట్లాడుతుంది అని చెప్పేసి ఈ మీదట రోహిణి మీద ఒక కన్ను వేసి ఉంచాలి. తను నిజంగానే నేను అనుకున్నట్టుగానే ఉందా లేకపోతే ఏమన్నా మార్పులు చేర్పులు ఉన్నాయా అని చెప్పేసి ప్రభావతి కంప్లీట్గా ఫోకస్ ఇక రోహిణి మీద పెడుతుంది. ఇక ప్రభావతికి రోహిణి గురించి ఆల్రెడీ అనుమానం స్టార్ట్ అయింది, తన నిజ స్వరూపం తెలుసుకోబోయింది. అలాగే రాబోయే ఎపిసోడ్లో కంప్లీట్గా తెలుసుకుంటుంది. ఇంకా ఇలా తెలుసుకొని తను రోహిణిని దూరం పెట్టి మీనానే తన మంచి కోడలని చెప్పేసి తన్ని తన దగ్గరికి చేర్చుకుంటుందా, రోహిణిని దూరం చేస్తుందా, ఇవన్నీ తెలుసుకుందాం. మరి ఫ్రెండ్స్, ఈ విధంగా జరిగిన తర్వాత రోహిణి నిజస్వరూపం తెలుసుకున్న పద్మావతి రోహిణిని ఎటువంటి ప్లేస్కి తీసుకొస్తుంది? ఇప్పుడు దాకా తన నెత్తి మీద కూర్చోబెట్టుకుంది. మరి రోహిణి గురించి నిజస్వరూపం తెలిసిన పద్మావతి తనతో పాటు ఎటువంటి బిహేవ్ చేసి మీనాతో ఎటువంటి బిహేవ్ చేస్తుంది, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా మీకు టీవీ కన్నా కూడా ముందు అప్కమింగ్ ఎపిసోడ్స్లో తెలుసుకోవాలి అని అంటే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా మీ ఫేవరెట్ సీరియల్ని అందరికన్నా ముందు మీరే తెలుసుకోగలుగుతారు. అలాగే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. Thank you so much.